పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని శ్రీ శ్రీనివాస కళ్యాణ మండపంలో ఓజిలి, పెళ్లకూరు మండలాలకు సంబంధించి మండల కన్వీనర్ల ఎన్నిక ప్రక్రియను ఎమ్మెల్యే విజయశ్రీ సారథ్యంలో టీడీపీ నియోజకవర్గ అబ్జర్వర్ జెడ్ శివప్రసాద్, మండల అబ్జర్వర్ రాజేశ్వరరావు రత్నంల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాలకు చెందిన నాయకులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి వారి వారి అభిప్రాయాలను స్వీకరించారు. ఈ క్రమంలో పలువురు నాయకుల మధ్య స్వల్ప వాగ్వివాదం చోటు చేసుకుంది. కొత్తగా వచ్చిన వారికి కాకుండా పార్టీ కోసం కష్టపడిన వారికి సముచిత స్థానం కల్పించాలంటూ పలువురు నాయకులు కోరారు.
జరిగింది. అది అందరం మనం మర్చిపోకూడదు. ఈరోజు అదే క్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో మొట్టమొదటి సంస్థాగత ఎన్నికల సందర్భంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి విచ్చేసినటువంటి పరిస్థితి గారికి, అలాగే వెంకటగిరి నుంచి వచ్చి వెంకటగిరి నుంచి వచ్చిన మండల పరిశీలకులు మన బీరం రాజేశ్వరరావు గారికి, గత ఒక గత సంవత్సర కాలంలో అన్ని చూసాం. మన ఎమ్మెల్యే గారు కూడా.
నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా శాసనసభ్యురాల్ని ఎలక్ట్ చేయడానికి కార్యకర్తలకే అవకాశం ఇచ్చి ఐవీఆర్ఎస్ కండక్ట్ చేసి వాళ్ళు సెలెక్ట్ చేసిన క్యాండిడేట్ ని శాసనసభ్యురాలుగా పెట్టి మీ అందరి బలంతోనే ఇవాళ గెలిపించుకున్నారు. అదేవిధంగా ఈరోజు శాసనసభ్యురాల తర్వాత మండలి మండలంలో గ్రిప్ ఉండాలి కాబట్టి ముఖ్యమైన పాత్ర పోషిస్తారు కాబట్టి వాళ్ళని కూడా కార్యకర్తల బలంతోనే బలమున్న నాయకుడే మనకు మండల అధ్యక్షులుగా నిలబడాలని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఆదేశాల మేరకు మేమందరం కూడా అబ్జర్వర్లు అందరూ కూడా ఇక్కడికి వచ్చున్నారు. ప్రతి కార్యకర్తకి అవకాశం ఇచ్చి మీ అభిప్రాయాన్ని తెలియజేసే అవకాశాన్ని మనకి ఇస్తున్నారు. ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా ఎవరు వారి అభిప్రాయాలు కూడా తెలియజేయచ్చు. తెలియజేసినవన్నీ కూడా మనం నోట్ చేసుకొని పైన అధిష్టానానికి పంపించడం జరుగుతుంది. అధిష్టానం వాళ్ళు ప్రొఫైల్స్ అన్ని చెక్ చేసి తర్వాత ఐవీఆర్ఎస్ కండక్ట్ చేసి అధ్యక్షులుగా ఎవరు ఉండాలా అన్నది పార్టీ నిర్ణయిస్తుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ అభిప్రాయాలు తెలియజేయడానికే ఇక్కడికి అందరినీ కూడా పిలిచాం. పంచాయతీ వైజ్ అబ్జర్వర్ గారు కూడా అన్ని గైడ్ లైన్స్ అన్ని కూడా చెప్తారు. వాళ్ళకి మనం గౌరవం ఇచ్చి ఎలాంటి గొడవలు లేకుండా మన మన అభిప్రాయాల్ని మనం చెప్పుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయాలు తెలియజేసి మంచి నాయకుడిని మండల ప్రెసిడెంట్ గా చేసుకుంటే మనకు మండలం డెవలప్ అయితే కాన్స్టిట్యున్సీ అంతా కూడా మనకు డెవలప్ అవుతుంది. కాబట్టి ఆ అందరూ మంచి బలమున్న నాయకుడిని, అలాగే మనకు మంచి చేసే నాయకుడిని ఎన్నుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రధానమైనటువంటి, ఎప్పుడైతే పునాదులు గట్టిగా ఉంటాయో, పటిష్టంగా ఉంటాయో, సంస్థ కూడా చాలా పటిష్టంగా నిలబడేదానికి అవకాశం ఉంది. క్షేత్రస్థాయి నుంచి మనం బలంగా ఉండాలనేటువంటిది పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. దాన్ని మరింత పటిష్టపరుస్తూ ఈరోజు కుటుంబ సాధికార సారథులను కూడా నియమిస్తూ ఇంకా లోతుకి నారా లోకేష్ గారి నాయకత్వం తీసుకుపోతాం. ఈ అన్నింటిలో కూడా ప్రతి కమిటీలో కూడా ప్రతి నాయకత్వంలో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవడం కానివ్వండి, మీరు ఎన్నుకోవడం కానివ్వండి, పార్టీకి లాయల్గా ఉండేటటువంటి వాళ్ళు, పార్టీకి పూర్తిగా విధేయత కలిగి ఉండేటువంటి వాళ్ళను మీరు ఎన్నుకుంటే బాగుంటుంది. ఇది అందరూ కూడా పాటించాలి. చురుకైనటువంటి వ్యక్తిగా ఉండాలి. ఏదన్నా ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని తన సమస్యగా మోయగలిగినటువంటి వ్యక్తిని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అట్లే బాధ్యత కూడా ఉండాలి. సమాజం పట్ల బాధ్యత, పార్టీ పట్ల నిబద్ధత కలిగినటువంటి వాళ్ళను మనం ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటితో పాటుగా పార్టీకి కొంత సమయాన్ని కేటాయించేటువంటి వ్యక్తిని కూడా మనం తీసుకోవాలి. ఇవన్నిటితో పాటుగా వారికి ప్రజలలో ఆదరణ కూడా కలిగి ఉండాలి. ఏదో రౌడీలాగాను గూండాలాగాను ఉండేటువంటి వాళ్ళు కాకుండా ఆయన చూస్తే నాలుగు ఓట్లు వచ్చేటట్టుగా, నలుగురిని కన్విన్స్ చేసేటట్టుగా, పార్టీకి ఉపయోగపడే విధంగా ఉండేటువంటి వ్యక్తుల్ని కూడా మనం ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటినీ కూడా మీరు ఇచ్చినటువంటి ప్రతిపాదనలు ఏదైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా వెంకటేశ్వర రెడ్డి గారు రాష్ట్ర పార్టీ దృష్టికి, కేంద్ర పార్టీ దృష్టికి తీసుకుపోయి వారు పార్టీలోనూ ప్రజల్లోనూ పూర్తి స్థాయి ఆమోదం కనుక ఉండినటువంటి వ్యక్తులైతే వారందరూ కూడా ఆ పదవుల్లోకి రావటం పార్టీ బలోపేతానికి, ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థలను ధీటుగా జరిపి పార్టీ విజయకేతనం ఎగరేసేదానికి వారు ఉపయోగపడే విధంగా ఉండాలా. అంతేకాకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మనం మళ్ళా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నటువంటి నెలవల విజయశ్రీ గారిని పూర్తి స్థాయిలో గెలిపించుకునే విధంగా ఉండాలా. బాబు గారు పదే పదే చెప్తుంటారు, వన్ టైం ఎమ్మెల్యేగా మిగిలిపోవద్దు, కనీసం మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచే విధంగా మీరందరూ కూడా సమాయత్తం కావాలని చెప్పి పదే పదే చెప్తుంటారు. యువకులు, ఉత్సాహవంతులు, చదువుకున్నటువంటి డాక్టర్ గారు అయినటువంటి విజయశ్రీ గారు పది కాలాల పాటు ఇక్కడ ప్రజలకు సేవలు అందించే విధంగా మీరు కమిటీలను ఎన్నుకొని పూర్తి స్థాయిగా బాధ్యతలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు సూళ్లూరుపేట నియోజకవర్గంతో కలిసి పనిచేసేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి పార్టీ నాయకులకు మీకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.